సార్ నా పేరు గంగయ్య మిద్య, రామాయంపేట నుంచి మాట్లాడుతున్నాను. అయితే నాకు ఒక 15 ఇయర్స్ నుంచి డస్ట్ ఎలర్జీ సార్. యాక్చువల్గా నేను కొంచెం మా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే కూడా నాకు ఇక ముక్కు పట్టేసేది, మొత్తము ఇక తుమ్ములు సర్ది చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా సార్. ఎన్నో ఇక అలోపతి మందులు ఎన్ని వాడినా కూడా అది తక్కువ అవ్వడం లేదు, వేసుకున్నప్పుడే తక్కువ అవుతుంది మళ్ళీ. సరే అని చెప్పేసి ఇట్లా టెస్ట్ మనీ విన్నా సార్ నేను ఫస్ట్ లో. టెస్ట్ మనీ విన్న తర్వాత అందులో నాకు డస్ట్ ఎలర్జీ కోసం రిజల్ట్ టెస్ట్ మనీ చెప్పారు. నిజంగా ఇది ఏదో బాగుందని చెప్పేసి తీసుకున్నా. 10 డేస్ నేను వాడాను. 10 డేస్ లో నాకు 60% తగ్గింది సార్. నిజంగా ఇప్పటికి ఒక ప్యాకెట్ అయిపోయింది, 80% తగ్గిపోయింది. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నా చేస్తున్నా, నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తాను సార్. ఇక్కడికి వస్తే మాత్రము నాకు ఇక వీలు కాదు అసలు. నేను ఇప్పుడు ఇలా మాట్లాడేవాని కాదు సార్. నేను ఇది వాడకపోతే మాట్లాడుతుంటేనే నేను తుమ్ముడు చేదుడు అసలు మాట్లాడడానికి కూడా రాదు నాకు. అట్లాంటి డస్ట్ ఎలర్జీ సార్ నాకు. ఇప్పుడు ఒక ప్యాకెట్ అయిపోయింది, 80% తగ్గిపోయింది. అసలు నాకు ఇప్పుడు డస్ట్ ఎలర్జీ అవుతలేదు సార్. లైట్ గా తగ్గుతుంది జస్ట్. అదే మళ్ళీ ఒక 5 మినిట్స్ అది కూడా కొంచెం ఇట్లా వచ్చినట్టు వస్తుంది, 5 మినిట్స్ అలా వెళ్ళిపోతుంది, అదే వెళ్ళిపోతుంది. నేను ఎలాంటి ఇప్పుడు మందులు వాడతలేను. అదే విధంగా సార్ మా ఇంట్లో కూడా మా మేడంకి సయాటికా సార్, సయాటికా ప్రాబ్లం నుంచి 2 మంత్స్ బ్యాక్ హాస్పిటల్ తీసుకెళ్లాను, చూపించాను, స్కానింగ్ చేయించాను, ప్రాబ్లం ఉంది. ఆ మందులు వాడినప్పుడు నొప్పి తగ్గుతుంది, మళ్ళీ ఒక 2 డేస్ ఆ మందులు ఆగిపోయేసరికి సేమ్ నొప్పి వెళ్ళిపోతుంది. సేమ్ ఇదే కూడా మా మేడం కూడా ఇలానే వాడతాం, మందులు వాడుతూ ఇది వాడినాక ఇప్పుడు మందులు వాడేసింది ఆమె. కనీసం ఏం బరువు లేబట్టేది కాదు, ఆమె పని ఆమె ఏం చేసుకునేలేదు, మొత్తం మళ్ళీ నేనే చేసేవాడిని. ఆమె ఇప్పుడు సార్ ఆమె పనులు ఆమె చేసుకుంటుంది, నొప్పి లేదు. ఒక సైడ్ కాలు మొత్తం తిమ్మిరి వస్తుండే, కొంచెం సేపు ఏమన్నా పని చేసి వంగి కనీసం ఇల్లు ఊడ్చుకునే పరిస్థితిలో లేనటువంటి మా మేడం ఇప్పుడు టోటల్ ఆమె పనులు ఆమె చేసుకుంటుంది. అసలు పెయిన్ అనేది పోయింది, ఆ తిమ్మిరి అనేది పోయింది, ఏది లేదు సార్. ఇప్పుడు మా మేడం కూడా నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. నాదైతే 15 సంవత్సరాల ప్రాబ్లము ఒక 15 రోజులలో తీసేసింది sir. Is a wonderful wonderful miracle ఆ ప్రొడక్ట్. అదే విధంగా మా సొంత బామ్మర్ది సార్, BP 300 షుగర్ సార్. అతను నేను ఒక ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. 7 డేస్ నేను చెప్పినట్టు వాడిండు. 7 డేస్ నాకు కాల్ చేసిండు సార్, అది చెక్ చేసుకుండు అతను. ఇక ఆయన ఇంట్లో చెక్ చేసుకుంటుండే, ఆయన దగ్గర చెకింగ్ మిషన్ తెచ్చుకున్నాడు. అది ఈ 7 డేస్ లో ఫోన్ చేసి సార్, రాత్రి ఒక 9 గంటలు చేసిండు, ఒక గంట సేపు మాట్లాడిండు. 300 షుగర్ 160కి వచ్చింది. నిజంగా ఇది మిరాకిల్. అతను కూర్చుంటే కూడా ఒక 80 ఏళ్ళు 90 ఏళ్ళు కూర్చుంటే ఒక ముసలాతను ఎట్లా లేస్తాడో అలాంటి పరిస్థితి. ఆయన కాళ్ళు చేతులు, ఆ కాళ్ళు తిమ్మిర్లు, ఆ లివర్ అన్నటువంటి అతను ఆ వెజిటేబుల్ బిజినెస్ చేస్తాడు, ఆటో ఉంటది. ఆయన ఆడికి సామాన్ తీసుకొస్తే కూడా పని వాళ్ళకి ఇచ్చి పైసలు ఇచ్చి వేయించుకునేవాడు. ఆ ఉల్లిగడ్డల బస్తాలు కానీ లేకపోతే ఆలుగడ్డ సంచులు కానీ. ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు నేను ఎవ్వరికి ఇస్తలే, నేను అనాథ, నేనే కాబట్టి వాడేసుకుంటున్నా, నేను నింపేసుకుంటున్నా ఆటోలు అని చెప్పేసి ఆయన ఎంత ఆనందంతో చెప్పిండంటే నిజంగా నేను మా మేడం కూడా అంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా అయినాం సార్.